దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క కృపా సమాధానాలు మీకు తోడై ఉండునుగాక. లేఖనంలో నుంచి యోహాను రాసినటువంటి ప్రకటన గ్రంథంలో 1వ అధ్యాయము 12వ వచనంలో ఉన్నటువంటి ఒక మాటని మనం చదువుకుందాం. ఇది వినగా నాతో మాట్లాడుచున్న స్వరమేమిటో అని చూడ తిరిగి తిని. తిరగగా 7 సువర్ణ దీపస్తంభములను, ఆ దీపస్తంభముల మధ్యను మనిషి కుమారుని పోలిన ఒకని చూస్తిని. ఆయన తన పాదముల మట్టునకు దిగుచున్న వస్త్రము ధరించుకొని రొమ్మునకు బంగారు దట్టి కట్టుకొని ఉండెను. ఆయన తలయు తల వెంట్రుకలను తెల్లని ఉనిని పోలినవై హిమమంత ధవళముగా ఉండెను. ఆయన నేత్రములు అగ్ని జ్వాలల వలె ఉండెను. దేవునికి స్తోత్రం. ఈ విధమైనటువంటి దర్శనాన్ని చూశాడు యెవహాను. యెవహాను క్రీస్తు శకం 90-95 మధ్యకాలంలో డొమిషియన్ అనబడినటువంటి రోమ్ చక్రవర్తి అనేటువంటి అతని ద్వారా దేశ బహిష్కరణ జరిగింది. ఈయనకి ఆయన ఎలా చంపాలో అర్థం కాక అతన్ని ఎక్కడ తీసుకెళ్లి వేస్తే చచ్చిపోతాడు అనే ఆ ఉద్దేశంతో యోహాన్ని తీసుకొని మధ్యధార సముద్రంలో ఉండేటువంటి పద్మాసు దీపాలు అక్కడ పడేశారు. పాములు కరిచో లేకపోతే అన్నం లేకుండా నీళ్లు లేకుండా చచ్చిపోతాడని తీసుకుపోయి అక్కడ వేశారు. అక్కడ దేవుడు అతనితో మాట్లాడటం జరిగింది. ప్రకటన గ్రంథాన్ని రాయమని చెప్పాడు. నేను చెప్తున్న సంగతులు రాయమని చెప్పాడు. ఆ సంగతులు యోహాను రాశాడు. ప్రవచనాలు అనేటువంటి వాక్యము మాటలు రాశాడు. ప్రవచన గ్రంథము, ఈ గ్రంథం పేరే ప్రవచన గ్రంథం. కాబట్టి ఈ గ్రంథంలో ఉన్నటువంటి విషయాలు చదువువాడు, వినువాడు, గ్రహించువాడు ధన్యుడని రాశాడు. అంటే ఇప్పుడు ఈ గ్రంథం మనం చదువుతున్నాం, ధన్యులమి. ఈ గ్రంథాన్ని మనం వింటున్నాం, ధన్యులమి. గ్రహిస్తున్నాం, గ్రహిస్తే ఇంకా ధన్యులమి. దేవుని యొక్క ఉద్దేశాన్ని తెలియపరుస్తున్నాడు. యోహాను రాశాడు, యేసయ్య రాయించుకున్నాడు. ఎందుకంటే మనకు అర్థం కావడానికి ఆయన యోహాన్ని ఉపయోగించుకున్నాడు. సో అక్కడ ఎవరు నాతో మాట్లాడుతుంది అని వెనక్కి తిరిగి చూశాడు యోహాను. అప్పుడే కనబడ్డాడు మహనీయుడైనటువంటి దేవుడు.
నిజంగా ఆ ప్రత్యక్షత చూసి ఏ నరుడు బతకలేడు. యోహాను కూడా చచ్చిపోయినటువంటి వాని వలె పడిపోయాడు. ఎందుకంటే ఆ ప్రత్యక్షత అలాంటిది. ఆయన నేత్రములు అగ్ని గోళాల్లాగున్నాయి. కొలిమిలో తీసినటువంటి ఇనుమును కాల్చి కొలిమిలో తీస్తే ఎట్లా ఉంటుందో ఆయన కాళ్ళు పాదాలు అలా ఉన్నాయి. ఆయన ఎప్పుడు కూడా ఇలాంటి దర్శనాన్ని యోహాను చూడలేదు. ఆయన చూసినప్పుడు చచ్చిపోయినటువంటి వాని వలె పడిపోయాడు. అప్పుడు చేపట్టుకొని లేపుతూ, ఇదిగో నేనే మొదటివాడను, కడపటివాడను, యుగయుగములు జీవించువాడను, మృతుడనైతిని గాని ఇదిగో యుగయుగములు జీవించువాడనని యోహానుతో మాట్లాడినటువంటి ఆ విషయం మనకు కనబడుతూ ఉంటుంది. ప్రకటన గ్రంథాన్ని మీరు చూసినప్పుడు ఒక 7 విషయాల్ని దేవుడు తెలియపరచాడని నేను 7 విధాలుగా 7 భాగాలుగా విభజించుకొని మాట్లాడుతున్నాను. ఒకటి, దేవుడు యోహానుకి ప్రత్యక్షమవటం. 2, యోహానుకి సంఘాలకి ఏం బోధించాలో 3, 4, 3, 2, 3 అధ్యాయాల్లో మాట్లాడాడు. 4వ అధ్యాయానికి వచ్చినట్లయితే సింహాసనము పరలోకంలో గొర్రెపిల్ల ఆ గ్రంథాన్ని ఇప్పగలదనే విషయాన్ని 4 అధ్యాయాల్లో 4, 5 అధ్యాయాల్లో మనకు కనబడుతూ ఉంటుంది. 6వ అధ్యాయం నుంచి 18వ అధ్యాయం వరకు శ్రమలు ఎలా వస్తాయి, ముద్రలు, పాత్రలు, బూరలు అనేటువంటి విషయాన్ని రాసుకొచ్చారు. 18 నుంచి 20 వరకు మీరు చూస్తే ధూమ వర్ణము కలిగినటువంటి ఒక మహాబబులోని వేశ్య కనబడుతుంది. ఆ తర్వాత ఎర్రని మహాఘట సర్పము, ఆ తర్వాత అబద్ధ ప్రవక్త కనబడతాడు. వీళ్ళని బంధించడం జరిగింది. ఐదో విషయం. ఆరో విషయం మనం చూస్తే నూతన యెరూషలేము, ఆ పరలోక పట్టణము కనబడుతూ ఉంటుంది. ఇక ఏడవదిగా ఆయన రాజ్యము, పరిపాలన, ఆ దేవునితో మానవ జాతి ఏలేటువంటి ఆ పరిస్థితులన్నీ కనబడుతూ ఉంటాయి. ప్రకటన గ్రంథం టోటల్గా 7 అనబడినటువంటి విషయాల మీద రాయబడింది. మనం తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, దేవుని యొక్క ఉద్దేశాన్ని, దేవుని ఆలోచనని మనం ఎరిగిన వారమై బతకాలి అంటే గ్రంథాన్ని స్పష్టముగా చదవాలి, తెలుసుకోవాలి. అంటే యేసుక్రీస్తు వారు త్వరగా రాబోతున్నాడు, ఆయన మనం కలవబోతున్నాం. 4వ అధ్యాయములో పరలోకము తలుపు తెరవటం, ఆ తలుపు తెరిచిన తర్వాత లోనికి వెళ్ళినప్పుడు యోహానికి పైకి రమ్మని పిలుస్తాడు. అక్కడ దేవుడు పైకి వచ్చి వెళ్ళి ఆ తలుపు తీయగానే తలుపు లోనకు ప్రవేశిస్తాడు. ఇక జరగనైనటువంటి విషయాల గురించి బోధిస్తాడు. ఇక్కడ మనం చూసినప్పుడు అవి తెలుసుకోవటం చాలా ప్రాముఖ్యమైనది. ఈ ప్రకటన 4వ అధ్యాయాన్ని దేవుని చిత్తమైతే మీకు అతి త్వరలో ఈ విషయాలు బోధిస్తాను. దేవుని చిత్తానుసారంగా బ్రతకటానికి కోసమై ప్రకటన గ్రంథం చదువువాడు, వినువాడు, గ్రహించువాడు ధన్యుడని రాయబడింది. చదువుదాం, విందాం, గ్రహిద్దాం, ధన్యులు అవుదాం. దేవుడు తన మాటలు దీవించునుగాక. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క కృపా సమాధానాలు మీకు తోడై ఉండునుగాక. లేఖనంలో నుంచి.